ఆఫీస్ పైన దాడి ఆర్గనైజ్డ్ వే ఒకేసారి రాష్ట్రంలో పలు చోట్ల దాడులు చేసే పరిస్థితికి వచ్చారు. అఫీషియల్ స్పోక్స్మెన్ పట్టాభింటి పైన దాడి చేశారు. రాష్ట్ర పార్టీ ఆఫీస్, ఇది national party office. Telugu Desam party ఎప్పుడు కూడా ఒక దేవాలయంగా భావిస్తాం, ప్రజలకు సేవలు అందించే ఒక కార్యాలయం, ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడే కార్యాలయం ఇది. ప్రజాస్వామ్యం కాపాడడానికి పోరాటాలు చేసిన కార్యాలయాలు. అలాంటి కార్యాలయం పైన దాడి జరగడం ఇది నా జీవితంలో ఎప్పుడు నేను ఊహించలేదు, ఎప్పుడూ జరగలేదు. రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్య స్ఫూర్తికి ఒక నిలువుటద్దాలు. అది చిన్న ఆఫీస్ అయినా సరే ఇంతవరకు చరిత్రలో ఆ ఆఫీస్ పైన దాడి చేయాలనే సాహసం ఏ ప్రభుత్వం కానీ ఏ పోలీసులు కానీ జరగలేదు. ఈరోజు మీరు చూస్తే ఈ దాడి జరిగిందంటే డీజీపీ ఆఫీస్ ఎక్కడుంది? వంద గజాల అవతల డీజీపీ ఆఫీస్ ఉంటే, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇక్కడ కేంద్ర కార్యాలయం ఉంటే, ఇది కాపాడలేని వారు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఏ విధంగా మెయింటైన్ చేస్తానని అడుగుతున్నా నేను. నేనే డీజీపీకి ఫోన్ చేశాను, డీజీపీ ఫోన్లో మాట్లాడు. మా వాళ్ళు ఇక్కడుండే లోకల్ పోలీసులకు ఫోన్ చేశారు, వాళ్ళు మాట్లాడరు. నేను గవర్నర్కి ఫోన్ చేశాను, ఆయన ఫోన్ ఎత్తాడు. నేను ఈ విషయమే చెప్పాను. మొట్టమొదటిసారిగా నా రాజకీయ జీవితంలో ఒక పార్టీ ఆఫీస్ పైన దాడి జరిగింది, చేస్తున్నారు, రాష్ట్రం అంతా దాడులు చేస్తున్నారు, ఆర్గనైజ్డ్ దాడులు చేస్తున్నారు. ఇది పోలీస్ పది మంది పోలీసు వస్తే వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్రంలో ఇంటెలిజెన్స్ ఉంది. డీజీపీ ఆఫీసు పక్కనే దాడి జరిగితే కాపాడలేని వారు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఏ విధంగా కాపాడతారు? అంటే మీరు లాలూచి పడి తెలుగుదేశం పార్టీ ఆఫీసు పైన దాడి చేయాలని ఒక పథకం ప్రకారం దాడి చేశారు తప్ప ఇంకోటి కాదు.
అందుకే నేను చెప్పాను, డీజీపీ డీజీపీకి తెలియకుండా జరిగిన దాడి కాదు, ముఖ్యమంత్రికి తెలియకుండా జరిగిన దాడి కాదు, ఇద్దరూ కలిసి ఈ దాడి చేయించారు. దీనికి కారణం ఏంటి? ఈరోజు రాష్ట్రం ఒక డ్రగ్ డ్రగ్ మాఫియా కేంద్రంగా తయారైంది. అనేక ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాజకీయ పార్టీగా ప్రజలకు అండగా నిలబడే బాధ్యత మాది. ఒక కరెంటు ఛార్జీలు పెంచినప్పుడు, లేకపోతే ఈ రాష్ట్రంలో గంజాయి విపరీతంగా ఉత్పత్తి చేస్తున్నారు, వేరే రాష్ట్రాలకు వెళ్తున్నాయి, ఇది మంచి పద్ధతి కాదు, జాతి నిర్వీర్యమైపోతూ ఉంది, ఇది జాతి ద్రోహం, ఇది మంచి పద్ధతి కాదని మేము మాట్లాడే స్వేచ్ఛ మాకు లేదా? ఈరోజు ఇది జరిగిన తర్వాత మధ్యాహ్నం ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ జరిగిన తర్వాత ఆనందబాబు ఇంటి దగ్గర పోలీసులు డ్రామా చేసిన తర్వాత తెలంగాణ కమిషనర్ ఆఫ్ పోలీస్ చాలా స్పష్టంగా చెప్పాడు, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో జరిగేది తప్ప మా రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ గంజాయి కల్టివేషన్ లేదు, డ్రగ్ ఫ్రీ తెలంగాణ చేయడం మా బాధ్యత అని చెప్పాడు. ఈరోజు సాయంత్రం మహారాష్ట్రలో పట్టుకున్నారు, తమిళనాడులో పట్టుకున్నారు, వేరే రాష్ట్రాల్లో పట్టుకుంటున్నారు. అంటే ఈ రాష్ట్రంలో గంజాయి తయారు చేసి హీరాయిన్ ఉత్పత్తి చేసి తీసుకొచ్చి మీరు దేశమంతా నాశనం చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర పౌరుడిగా మాకు అడిగే హక్కు లేదా అని అడుగుతున్నా నేను. సమాధానం చెప్పమని ముఖ్యమంత్రిని అడుగుతున్నాను, ఈ డీజీపీని అడుగుతున్నా. అంటే ఒక ప్రతిపక్షంగా మేము మాట్లాడితే స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజంతో మమ్మల్ని అణిచేయాలనుకుంటారా మీరు? ఆ విషయం నేను అడుగుతున్నా. దీనికి ఇలాంటి మాఫియా స్టేట్ టెర్రరిజం పైన అటు ప్రభుత్వం ఇటు పోలీసులు కలిసి ప్రజాస్వామ్యం పైన దాడి చేశారు కాబట్టి రాష్ట్రానికి మొత్తానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు రాష్ట్ర బంద్ పాటిస్తున్న దీనికంటే సీరియస్ ఎప్పుడూ లేదు, నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. అసలు ప్రజా సమస్యలపైన పోరాడేది రాజకీయ పార్టీలు. అలాంటి రాజకీయ పార్టీల ఆఫీసులపైన దాడి చేసి వాళ్ళని చంపేయాలని మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే, వాళ్ళు దాడులు చేయాలని మీరు ప్రయత్నం చేస్తారు. నేను ఎప్పుడో చెప్పాను, ఇది పులివెందుల రాజకీయం కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయం. మీ ఇష్ట ప్రకారం పోలీసుల్ని సరెండర్ చేసుకుని పోలీసులు ఇష్ట ప్రకారం దాడులు చేశారు, వ్యక్తుల పైన దాడులు చేశారు, జైల్లో పెట్టారు, భయపడకుండా పోరాడాం. ఇప్పుడు సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ ఆఫీసు పైన, అంటే ప్రజాస్వామ్యం పైన మీరు దాడి చేసే పరిస్థితికి వచ్చారు.
అంటే మీరంతా మమ్మల్ని భయభ్రాంతులు చేయాలనుకుంటున్నారా? నేను అడుగుతున్నా డీజీని, ఎక్కడికి పోయారు మీరు? మమ్మల్ని చంపేటప్పుడు ఎక్కడున్నారు మీరు? సమాధానం చెప్పండి. ప్రజల డబ్బులు తిని ట్యాక్స్ పేయర్ మనీతో మీరు డీజీపీగా ఉన్నారు. మీరు లాలూచి పడతారు నేరస్తులతో, ఇష్టానుసారంగా చేస్తారా మీరు? అంటే తమాషానా మీకు? ఇలాంటి జరిగినప్పుడు బాధ, ఆవేశం ఉంది. నేను ప్రజలను ఒకటే కోరుతున్నా, ఇది ఒక తెలుగుదేశం పార్టీ కాదు, ఐదు కోట్ల ప్రజానీకానికి సంబంధించిన విషయం. ప్రజాస్వామ్యమే లేకపోతే ప్రజలు కూడా రోడ్డు మీదకి రాలేరు. ఇరవై రెండు ఇరవై ఒక్క సంవత్సరాలు పరిపాలించిన తెలుగుదేశం పార్టీ ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా అధిక రాజకీయ పార్టీగా ప్రతిపక్షంలో అపో లేకపోతే అధికార పక్షంలో ఉన్న పార్టీకి ఇలాంటి దాడులు జరిగితే రేపు సామాన్య ప్రజానీకం గతేంటి? మీడియా పైన దాడులు, రాజకీయ నాయకులపైన దాడులు, ప్రజలపైన దాడులు. అంటే ప్రజాస్వామ్యాలపైన ఏదైనా మాట్లాడితే, ప్రజా సమస్యలపైన మాట్లాడితే వాళ్ళని అణిచివేసే ధోరణి ఇది ఎక్కడిది? ఇది ప్రజల్ని కాపాడవలసిన వ్యవస్థ ప్రజల్ని భక్షించే పరిస్థితికి వచ్చారు. లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఫెయిల్ అయింది. అందుకే రాజ్యాంగంలో మూడు వందల యాభై ఆరు ఉంది. నేను అడుగుతాను, ఎందుకు పెట్టారు? ఎప్పుడైతే లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఫెయిల్ అవుతుందో అలాంటి సమయంలో మూడు వందల యాభై ఆరు ఉపయోగించే పరిస్థితి తీసుకొచ్చారు. దీనికంటే లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిన సందర్భం ఏముందో చెప్పమంటున్నాను. ఎందుకు ఇలాంటి సందర్భంలో మూడు వందల యాభై ఆరు ఇంపోజ్ కూడా అడగడానికి ఎందుకు సందేహించాలి అనే అనుమానం నాకే వచ్చే పరిస్థితి వచ్చింది. I'm asking, D G P office పక్కన రెండోసారి పట్టాభింటి పైన పోలీస్ ప్రొటెక్షన్ అంటే ఇవ్వరా మీరు? అంటే చంపేస్తారా మీరు మనుషుల్ని? ఒక ప్రతిపక్ష నాయకుడింటి మీద దాడి చేస్తారా మీరు? నాయకులు బయట పోతే రానిరా మీరు? మీడియా వాళ్ళపైన దాడి చేస్తారా మీరు? అంటే మీ ఉద్దేశం ఏంటి? ఇది స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం కాకపోతే ఏంటని అడుగుతున్నా. It is a clear cut terrorism. నేను అందుకే డిమాండ్ చేస్తున్నాను, ప్రజలందరినీ కోరుతున్నా, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటే మన పిల్లల భవిష్యత్తు ఉంటుంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోలేని పరిస్థితి వస్తే ఎవరో మాట్లాడలేం, వీళ్ళ ఇష్ట ప్రకారం అరాచకాలు చేసే పరిస్థితి వస్తుంది. సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ పైనే, ఆఫీస్ పైనే దాడి చేశారంటే ఇంకొక లెక్క అండి వీళ్ళకు. ఏమనుకుంటున్నారు మీరు?
ఇది చాలా దుర్మార్గం, చాలా బాధేస్తుంది. మేమేం చెప్పామండి మీకు? ఒక పక్క కరెంటు ఛార్జీలు మీ ఇష్ట ప్రకారం పెంచుతారా? ప్రజా అప్రజాస్వామిక కార్యక్రమాలు చేస్తారా? అది మాట్లాడే స్వేచ్ఛ మాకు లేదా? కడాని ఇవన్నీ పోతే పైన జాతి నిర్వీర్యమైపోయే పరిస్థితి, ఎక్కడ చూసినా దేశానికే సరఫరా చేసే పరిస్థితి. మొత్తం ఏదైతే ఉందో దీనిపైన మేము మాట్లాడితే ఇలాంటి జరగకూడదని అడిగితే డ్రగ్ మాఫియా వచ్చి దాడి చేస్తారా? డ్రగ్ మాఫియాకు మీరు ఒత్తాసు పడతారా? అదే అడుగుతున్నాం. అందుకని ఒకటే చెప్తున్న కార్యకర్తలందరికీ, మన వల్ల మనం కాపాడుకుంటేనే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. ఎవరు అధైర్యపడవలసిన అవసరం లేదు, ధైర్యంగా ముందుకు పోదాం. ఇలాంటి పోరాటాలు తెలుగుదేశం పార్టీ చాలా చేసింది, ఇంకా చేస్తుంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నిరంతరం పోరాడతాం. ఆ శక్తి మనందరం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దానికి ముందుకు రావాల్సిన కార్యకర్తలు కోరుతున్నా, ప్రజలను కూడా కోరుతున్నా. ఇది మా పోరాటం కాదు, వ్యక్తిగత పోరాటం కాదు. ప్రజాస్వామ్యం పైన దాడి చేసే శక్తులపైన, ఏదైతే స్టేట్ టెర్రరిజం పైన మనం పోరాడవలసిన అవసరం ఉంది. ఎవరైతే మనల్ని కాపాడుకో కాపాడవలసిన వ్యవస్థ ఇష్టానుసారంగా పక్కదారి బట్టి ఇలాంటి చేసినప్పుడు అలాంటి వ్యవస్థ పైన ఏ విధంగా చేయాలో చేయడం కోసం మనం ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది భావితరాల సమస్య. ఆ విషయం కూడా ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. జరిగే విషయాలకు భయపడతా కూర్చుంటే మనం అన్నీ జరిగిన తర్వాత, నష్టపోయిన తర్వాత మనం జరిగేది ఏం లేదు. కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాల్సిన కోరుతూ, ఇక్కడే పక్కనే ముఖ్యమంత్రి ఇల్లు, ఇక్కడనే పక్కనే డీజీపీ ఆఫీస్, దీనికంటే ఏం కావాలి మీ కొల్యూషన్ కంటే? ఇక్కడ చూశారు, ఇలాంటి కర్రలు తీసుకొస్తారండి, ఇలాంటి సుత్తులు తీసుకొస్తారండి, తెలియదండి మీకు ఇవన్నీ? ఈ రాళ్ళు తీసుకొస్తారండి. ఇద్దరైతే ముగ్గురైతే ఇప్పుడు ఇంటెన్సివ్ కేర్లో ఉన్నారు. ఏం పాపం చేశారు వాళ్ళు? ప్రజాస్వామ్యాన్ని కాపాడమే వాళ్ళ పాపం.
ఫుల్ బీర్ సీసాలు ఇసిరారు. తెగుతా తెగుతా ఫుల్ బీర్ సీసాలు ఇసిరారు.
చూడండి, ఫుల్ బీర్ సీసాలు తీసుకొస్తారా మీరు? ఏమనుకున్నారు మీరు? అంటే తాగిచ్చి ఇలాంటి మూకం తీసుకొచ్చి, రౌడీ మూకం తీసుకొచ్చి రౌడీలు వచ్చి ఇక్కడ రాజకీయం చేస్తారా? మీ కథ తమాషా అనుకుంటున్నారు మీరు. ఇలాంటి రౌడీలు నా జీవితంలో చాలామంది చూశా. నేను రౌడీలకు భయపడను, మాఫియాలకు భయపడను. న్యాయం కోసం, ధర్మం కోసం అవసరమైతే ఎలాంటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటా. ప్రాణాలు పోయినా భయపడను, కానీ ఇష్టానుసారంగా చేస్తే మిమ్మల్ని వదిలిపెట్టే పరిస్థితి లేదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఇలాంటి రౌడీలు కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఎవరో పిలిస్తే వచ్చి రౌడీ చేస్తే కడాన నాశనం అయ్యేది మీరు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి తప్పుడు పనులు చేసి ఇష్టానుసారంగా పోయే ప్రతి ఒక్క నాయకుడిని హెచ్చరిస్తున్నా. ఈరోజే ఒక ఆర్టికల్ వస్తే చూశాను, ఆల్ స్టేట్ నేషనల్ లెవెల్లో ఒక సర్వే చేశారు. ఎక్కువ ప్రజల్లో వ్యతిరేకత ఉండేది ఎమ్మెల్యేల పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ప్రజాప్రతినిధులపైన ఆగ్రహం ఉండే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. Twenty eight point five percent. What it indicates? ఇష్టానుసారంగా ఎక్కడికక్కడ ఊర్ల పైన పడి, ప్రజల పైన పడి దౌర్జన్యాలు చేస్తూ అడ్డం వస్తే ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తారా మీరు?